మళ్ళీ ఒకసారి అను.
ఎదవా ఎదవన్నారా ఎదవా
ఇది కాదు ఇంకోటి అన్నావుగా.
ఎవరైనా అంటారు. కెమెరా ముందు కొన్ని అంటారు, కొన్ని అంటారు. ఫ్రెండ్ దగ్గర కొన్ని.
హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇప్పుడైతే ఇంకా పెళ్ళికి అయితే వెళ్ళేసి వచ్చినాము. అయిపోయింది పెళ్ళి ఈరోజు. మార్నింగ్ అందరం తొందరగా లేచి పెళ్ళికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ పెళ్ళి మండపానికి వెళ్ళి పెళ్ళంతా అయిపోయి
దీవే
ఉరకకని చెప్
దీవే కింద పడతారు.
పిల్లలు
అనా ఇట్రా
వచ్చేసినాము. అందరికీ అసలు అందరు ఫుల్గా అలసిపోయినారు. ఇంకా అక్కడ కూడా అందరు అలసిపోయారు పాపం.
కూర్చోండి, కూర్చొని ఆడుకోండి,
పెళ్ళి అంటే చాలా పెద్ద
కూర్చుని ఆడుకునే ఆటలైతే ఆడుకోండి ప్లీజ్.
చాలా పనులు ఉంటాయి కదా. వారం పది రోజుల నుంచే అసలుకి అలసిపోతారు అందరు ఇంట్లో వాళ్ళు కూడా. ఇంకా పెళ్ళి ఉన్న ఇంట్లో అయితే ఇంకెప్పటి నుంచో పనులు స్టార్ట్ చేసి అది ఇది టెన్షను, చాలా టెన్షన్ ఉంటుంది. అయిపోయేదాకా
కాలొద్దు ఫస్ట్, నొప్పి వస్తుంది
అయ్యేదాకా చాలా టెన్షన్ ఉంటుంది పెళ్ళి. పెళ్ళి అయిపోయి ఆ కార్యక్రమం అంతా అయిపోయేదాకా.
నీకు. వచ్చాను కదరా
మొత్తానికైతే పెళ్ళి అయితే అయిపోయింది. అందరం హ్యాపీ, చాలా హ్యాపీగా ఉన్నాము. ఇంకా నెక్స్ట్ రిసెప్షన్ ఒకటి ఉంది. రిసెప్షన్ అంటే ఇంకా ప్రశాంతంగా అయిపోయింది అనుకోండి. అది మాకేంది చీపురా ఏందని ఏదో పట్టుకొని పోతుంది. ఇప్పుడు అందరు నేనైతే ఫ్రెష్ అయినా రాగానే. ఇవాళ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వర్షం వచ్చింది. అంటే వర్షం అంటే ఒక జల్లు వచ్చింది, చినుకులు అక్షింతలాగా వచ్చినాయి.
చల్లు కూడా చినుకులు అక్షింతలాగా అసలు అది వండర్ అసలు. సుందకి క్లాత్ చూడు, సుందా సుందా క్లాత్ చూడు,
కనపడే కనపడలే మేము ట్యాగ్ చేస్తలే.
సుందా క్లాత్ చూడు.
సునీత శారీ వచ్చేసి ఎక్కడ?
అనుస్ కలెక్షన్స్,
అనూస్ కలెక్షన్స్. ఓకేనా? చెప్పు.
అనుస్
అది కాదు, పెళ్లి గురించి చెప్పు. అనూస్ కాదు, అనూస్ ఎట్లా ఇష్టం
ఎట్లా అంటే అది ఎలా చెప్పాలి, అది అది ఒక్కొక్కసారి అట్లా అనిపిస్తుందో అది.
అంటే అది ఎక్స్పీరియన్స్ చేస్తే ఫీలింగ్ వేరే ఉంటుంది.
ఎస్, పెళ్లి కొడుక్కి ఫాదర్ లేరు. ఆ అంకుల్ అంటే మాకు ప్రాణం అనమాట. మ్యారేజ్ అయిపోయిన తర్వాత అలా కొద్దిసేపు వర్షం అట్లా చినుకులు పడిపోయిందండి.
ఎస్, నిజంగా
మేము అసలు బ్లెస్సింగ్స్ లాగా అంకుల్ బ్లెస్సింగ్సే ఇచ్చారేమో అనుకున్నాము.
నిజంగా
అందరూ అలానే అనుకున్నారు. అసలు వాతావరణం అసలు వర్షం, మబ్బు లేదు, ఏం లేదు, వర్షం వచ్చి అలా పోయింది.
ఎందుకంటే వర్షం వచ్చింది, చినుకులు. ఎందుకంటే అంకుల్ అయినా అలా అంటే ఆయన ఆత్మ ఎప్పుడు
స్టోరేజ్ ఫుల్ అయింది, నేను ఎడిట్ చేసుకుంటున్నాను.
వీళ్ళ దగ్గరే ఉంటుంది. ఎందుకంటే చీగా వాడన్నా అసలుకి ఎంతో ప్రాణం వాళ్ళకి.
మా ఫ్రెండ్ అంటే వాళ్ళ నాన్నకి చాలా ఇదనమాట, చాలా క్లోజ్గా ఉంటారు.
మేము షౌట్ షౌట్ చేసినాను.
అంకుల్ కూడా మాతో చాలా క్లోజ్ ఉంటారు. ఇంకా వీళ్ళతో పిల్లలతో అయితే అసలు ఇంకా ఆయన భలే పిల్లోడు అయిపోతాడు నిజంగా. అంటే ఆ మనిషి ఏమో చూడడానికి అంటే హైట్గా ఇట్లా పర్సనాలిటీ ఉంటుంది. మనం చూస్తే అమ్మో ఈయన పెద్ద అంటే పైల్వాన్ లాగా అట్లా అనిపిస్తారు. కానీ చాలా కిడ్స్ అంటే కిడ్స్ లాగా కలిసిపోయి వీళ్ళతో వీళ్ళతో భలే ఆడుకునేటోడు అసలుకి. అంటే అలాంటి అంకులు మాకు మిస్ అవ్వడం వల్ల మేమైతే చాలా బాధపడ్డాము. వాడి పెళ్లి చేయాలి పెళ్లి చేయాలని చెప్పేసి మేము చాలా రోజుల నుంచి వెయిట్ చేసినా కూడా మొత్తానికైతే కుదిరి పెళ్ళి అయితే అయిపోయింది. అమ్మ ఆంటీ కానీ చాలా హ్యాపీ, అక్క వాళ్ళు అందరూ హ్యాపీ. ఇంకా పెళ్లి తతంగం అయితే అయిపోయింది.
చూడు అన్నా కూతురు పెంచుకొని ఒక ఇంటికి కోడలు చేసి నాకు కర్ర ఇచ్చి కర్రతో దూడిపిస్తున్నాను చూడు. పుట్టింట్లో ఉంటేనేమో అన్ని మంచాల మీదకి వస్తాయి, అత్త పుట్టింట్లోనేమో అన్ని మంచాల మీదకి వస్తాయి, అత్తింటికి వస్తే
సరే కర్రతో చూడకు, క్లాత్తో చూడు. ఎవ్వరికైనా మరి అదే
ఏం మంచాల మీదకి రావు, పిచ్చకూడదు అసలు అమ్మ. ఏంది మంచం మీద కూర్చోలే ఊడిపో అంటారు.
నేను అనర్లే అస్సలకి. నేను ఆ సునీతాని కానీ ఉమాని కానీ అసలు వాళ్ళ అమ్మ వాళ్ళు అసలు పని చెయ్యి ఇది చెయ్యి అని కూడా ఇంతవరకు నేను వినలే. వీళ్ళు పోయి ఈ వీళ్ళు చేయడం తప్ప తలగేసుకొని మీరు పోయి మీ ఇంట్లో పని చేయడం తప్ప మీ అమ్మ మీ అమ్మ అసలు అడుగుద్దా చెయ్యి అది చెయ్యి అని అసలు అనే అందు.
ఏంటి ఫస్ట్ నేను చేయను, మా అమ్మే మా అమ్మే చేసి నేను చేసేది. కూరలు ఒకటి వండుకుంటా, కూరలు ఒకటి మా ఆయనకి స్పైసీకి ఇష్టమని వండుకోమా అని చెప్పింది అంతే.
మ్యాక్సిమం అందరూ అంతే ఉంటారు.
ఒక పని
సేమ్ సేమ్ ఉమా వాళ్ళ అమ్మ కూడా అదే అంటది,
వీడు ఎట్లా తింటారో అట్లా వండుకో, ఎట్లా కావాలో అట్లా వీడియో చేసుకొని పెట్టిద్ది అంతే.
ఉమా వాళ్ళ అమ్మ కూడా అదే అంటది, మళ్ళీ మీ ఆయనకి ఎట్ట కావాలో అట్ట చేసుకోండి అమ్మ అంటది.
ఏంటి ఏం కావాలి చెప్పు.
ఇదనమాట అండి. ఇంకా వీళ్ళైతే అసలు వచ్చిన దగ్గర నుంచి ఆనను దీవెని బాగా అల్లరి చేస్తున్నారు.
కాదు మర్చిపోయి చాక్లెట్ అక్కడ పెట్టుకొని ఇయ్యి అతడు.
ఏ చాక్లెట్ వద్దు, వద్దు, ఆ ఒక్క నిమిషం.
ఇప్పుడు తినట్లేదు.
ఈరోజు నువ్వు ఐస్ క్రీమ్ తిన్నావు, కూల్ డ్రింక్ తాగినావు, మరి ఇంకేంది?
నేనేం తినట్లేదు, ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటున్నా. అన్నం తీసి పైన పెట్టింది.
ఇప్పుడు నీకు ఫ్రిడ్జ్ లో ఉండకపోతే ఏం చేస్తావు?
ఓ అన్నం చిన్నగానే అనే నువ్వు లోపల పెట్టు.
ఇదేంటిది?
మరి ఎక్కడ ఒకటి ఫ్రిడ్జ్లోనే పెట్టింది. ఓకే వదిలేసాయి, పెట్టి క్లోజ్ చేసే ఫ్రిడ్జ్. ఇంకా వీళ్ళే ఉన్నారు. యోధ పాప అయితే లేదు, షూట్కి వెళ్ళింది. పెళ్ళి అయిపోయిన తర్వాత షూట్కి వెళ్ళింది అనమాట.
రేపు సండే కాబట్టి
ఎస్, ఏం షూట్కి వెళ్ళింది ఏంటి అనేది మీకు మొత్తం అప్డేట్ కూడా వస్తుంది ఖచ్చితంగా. Thank you అండి. ఇంకా మా ఉమా ఇంకా రెడీ అవుతుంది, రెడీ అంటున్నా, ఫ్రెష్ అవుతుంది ఉమా అసలు.
ఇంకో పెళ్ళికి వెళ్తాను.
ఇంకో పెళ్ళి ఏం లేదు, ఈ పెళ్ళే ఇంకా ఇప్పటికి ఒక రెండు రోజులు అయింది, ఇంకొక రెండు రోజులు ఉంది.
అసలు కాదు, ఈ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంత అదృష్టం కదా. మనం అన్నిటికీ వెళ్తున్నాం, పెళ్లి కొడుక్కి, పెళ్లికి, రథానికి, ఇన్ని దిగిన మన వాళ్ళ దానికి కూడా తిరగలేదు.
మేము అసలు ఇంతవరకు ఎప్పుడు వెళ్ళాలి ఇన్ని రోజులు
ఇది అసలు ఎవరైనా పిలిచినా మనం పనులు ఉన్నాయి రాలే అని చెప్తాం.
అంటే ఇది మనం చేయాల్సిన పెళ్ళి అని అసలు రాసి పెట్టి ఉంటుంది కదా ముందే కదా శేఖర్.
కాళ్ళతో వత్తురా రే.
పెళ్లి కూతురు ఇలా ఫ్రెండ్ అనమాట.
మీ క్లాస్మేట్ కదా?
ఓ
సిక్స్తా సెవెంత్ క్లాస్మేటా?
Fourth class.
Fourth fourth classmate fourth classmate అంట.
bye అండి, thank you so much watching. బాయ్ అండి, thank you so much watching.
ఎందుకు మేము చెప్పుకోము. నాకు ఇప్పుడు ఇప్పుడే టీ తాగిండు సునీత ఇస్తే.
నీ బాధ ఏంట్రా?
మా ఉమా మా ఉమా వచ్చిన తర్వాత మళ్ళీ మన వీడియో కంటిన్యూ చేద్దాం, ఓకేనా?
ఎయిట్ మినిట్స్ వీడియో కావాలా? చేద్దాం. Bye sir.
Thank you. ఏదో అన్నావు ఇందాక, రికార్డ్
కుర్చీ ఎక్కడి నుంచి ఎక్కడ కూర్చుంటున్నావురా?
రికార్డ్ చేసిన
చేసుకో.
మళ్ళీ ఒకసారి అను.
ఎదవా ఎదవన్నారా ఎదవా.
ఇది కాదు ఇంకోటి అన్నావుగా.
ఎవరైనా అంటారు కెమెరా ముందు కొన్ని అంటారు, కొన్ని అంటారు. ఫ్రెండ్ దగ్గర కొన్ని బూతులు అలా వస్తాయి ఒక్కోసారి. అయ్యంటే కెమెరాలో చెప్తారా? బుద్ధి ఉందా వీడికి ఎదవకి?
మొత్తం చెప్పు.
ఆమె వెనకాల బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్
అదిగోండి ఉమా వచ్చింది ఇందాక. నీకు ఉమా బయట
నైట్ ఉమా బయటికి రావాల్సిందిగా కొడుతున్నావు.
ఈ
ఈ అమ్మ డైటింగ్ డైటింగ్ అంటావు, ఏం తిండి తింటలేమేమి అసలు? రెండు ఎట్లా తింటుందో అండి అసలు.
ఫ్రిడ్జ్ లో పుచ్చకాయ ఉంది, తీయండి మమ్మీ.
అసలు నిన్నైతే అవ్వ ఆశ్చర్యం, రెండు చోట్ల తిన్నది. ఇంత బగారా తిన్నది, ఇంత ఆలు కర్రీ తిన్నది, ఇంత పప్పు తిన్నది, ఇంత సాంబార్ తిన్నది.
అన్నం తింటా, టమాటా పచ్చడి బయట పెట్టి
నువ్వు ఎన్ని చెప్పినా తింటా అంటది ఉంది.
బయటనే ఉంది.
బయట ఉందా?
ఆ అన్నం వండుతుంది, రెండు గిన్నెలు అన్నం.
ఓకే అండి, మళ్ళీ మన వీడియో కంటిన్యూ చేద్దాం. ఓకే అండి, మన వీడియో అయితే కంటిన్యూ చేద్దామని చెప్పే కదా. ఇంకా డిన్నర్ టైం కూడా అయింది.
ప్లేట్లో పెట్టు.
ఈరోజు ఈవినింగ్ నైట్ డిన్నర్ టైం అనమాట. ఇంకా తినేసి పడుకోవాలి, అందరూ అలసిపోయారు పెళ్ళిలో. ఈరోజు సునీత ఏం చేసింది? పప్పు, చింతకాయ పప్ప.
చింతకాయ పప్పు,
ఓకే, చింతకాయ పప్పు. ఇది నిన్నటిది, మా నైట్ మటన్. ఇది మామిడికాయ పచ్చడి. ఇదేంటి టమాటా పచ్చడి?
ఇది మటన్, ఇది మటన్.
పట్టు
నైట్ హెడ్ అనమాట, తలకాయ. ఓకే, మా దీవెన్ బాబు అయితే కూడా తింటున్నాడు.
పక్కన వేసుకో.
పప్పు ఇష్టం, పప్పు అంటే ఇష్టం.
అమ్మా, నువ్వు పక్కన వేసుకోవడానికి ప్లేస్ ఇచ్చావా?
ప్లేస్ ఇచ్చావా?
చిన్న ప్లేట్ ఇమ్మన్నావు,
ప్లేట్ నిండా పెట్టినావు అన్నావు.
చిన్న ప్లేట్ అది.
మా దీవెన్ బాబుకి కొంచెం తీ, అది రైస్ కొంచెం తీ
ఇది
ఇచ్చారు డాడీ.
నెయ్యి అక్కడ ఉండదు, పెట్టుకో. ఇక్కడ కబోర్డ్లో.
హాయ్ ప్రణయ,
ఫ్రిడ్జ్లో పెట్టా.
ప్రణయ హాయ్. ప్రణయకి ఇష్టమైన పప్పు.
అన్నానికి ఈరోజు అమ్మ పెళ్ళిలో వెజ్ దమ్ బిర్యానీ బాగా నచ్చింది.
ఉమాకి ఏ సాల్ట్ పడతాయి. అక్కడ పెళ్లి దగ్గర అన్ననికి వెజ్ బిర్యానీ బాగా నచ్చిందంట.
అవునా? ఎప్పుడు తినలేదు అంత టేస్టీగా. ఆకలి మంట మీద తిన్నావా?
ఏ లేదు, అట్లేం లేదు.
ఫస్ట్ ఫస్ట్ అలానే తిన్నదేమో.
ఈరోజు ఫస్ట్
ఫస్ట్ ఫస్ట్ డస్ట్బిన్లో నేనే వేసా. ఇస్తారా?
ఫస్ట్ ఈరోజు ఫస్ట్ తిన్నది అక్కడ పెళ్లి దగ్గర.
ఎట్లా తెలిసింది నీకు అక్కడ పెడుతున్నారని?
ఏమో, అందరు అటే పోతున్నారు.
నువ్వే ఫస్ట్ తిన్నా అన్నా?
ఆహా, అందరు లేరు.
తొందర తిన్నది.
అంటే పట్టుకొని వెళ్తున్నారు వంటలు.
నేను నేను ఎవరినో అడిగినా అప్పుడు చెప్పారు.
కాదు, డబ్బాలో ఉంది
మిమ్మల్ని కదా అడిగింది.
ఏమని ఆకలేస్తుందనా?
దాంట్లో ఉందని చెప్పా.
ఆ, నాన్న చెప్తే వెనకాల అమ్- కాదు వెనక ఆహా, అప్పుడు మా ఇద్దరికి ఆకలి వస్తుంది. మా మామను ఆ నాన్న చెప్పిండు. ఆహా, కాదు.
తాత అన్న అన్నన వాళ్ళ తాత.
ఆ, తాత చెప్పిండు. అప్పుడు నేను పోతున్నా, అన్న కూడా వెనకాల వచ్చింది.
ఓకే, ఇదనమాట అండి. ఇంకా సునీత చందు ఇంకా రెడీ వాళ్ళు ఫ్రెష్ అవుతున్నారు. ఉమా అయితే ఆకలి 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 అని తినేసింది.
తలనొస్తుంది ఆకలి.
ఇంకా మొత్తానికి కడుపు నింపేసింది.
కలపవా? నేను తెచ్చుకుంటా.
ఆత్మారావు శాంతి ఇచ్చాడు.
ఇది వచ్చేదాకా వెయిట్ చేస్తా, చిన్నగా తిని.
ఓకే అండి, thank you. ఇదనమాట ఈ రోజుకి. ఇంకా మళ్ళీ రేపు సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, అలాగే రిసెప్షన్ కూడా ఉంది ఇంకా. Okay, thank you thank you thank you so much. Bye.